Hi friends, welcome to Siva Sir Maths Class. మనకి ఏపీడిఎస్సికి సంబంధించి ఎవరైతే అభ్యర్థులు ఉంటారో అందరూ కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారో అవన్నీ కూడా గవర్నమెంట్ దృష్టి వరకు చాలా రకాలుగా తీసుకువెళ్తున్నా కూడా గవర్నమెంట్ ఏ విధమైనటువంటి స్పందన కూడా గవర్నమెంట్ నుంచి లేదు. యథావిధిగా ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేస్తామని గంటాపదంగా చెప్తున్నారు. కానీ దానివల్ల ఎంతమంది అభ్యర్థులు నష్టపోతున్నారు, ఎంతమంది అభ్యర్థులు ఆవేదన చెందుతున్నారు అనే విషయాలు ఏవి కూడా గవర్నమెంట్కి అర్థం కావట్లేదు. మెయిన్గా ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళ నుంచి ఎటువంటి అభ్యర్థనలు అయితే వస్తున్నాయో అవి గవర్నమెంట్ చెయ్యలేనివి, అంటే సాధ్యపడనివి అయితే అనుకోవడానికి. కానీ అభ్యర్థుల తాలూకు ఆవేదన అంతా ఏంటి అంటే అవి గవర్నమెంట్ చేయగలిగేవే, కానీ ఎందుకు చేయట్లేదు అర్థం కావట్లేదు. దానివల్ల మేమందరం చాలా ఆవేదనకు గురవుతున్నాము, అలాగే చాలా ఇబ్బందులను ఎదుర్కొంటున్నాము అని చాలా రకాలుగా చెప్పడం జరుగుతుంది. వాళ్ళందరి తాలూకా ఇబ్బందులు, బాధలు అవన్నీ చూసి నాకు కూడా ఒక వీడియో చేసి ఏదో ఒక రకంగా గవర్నమెంట్ దృష్టికి నా వంతుగా నేను కృషి చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో అనేది చేస్తున్నాను. ఇప్పుడు మెయిన్ గా మన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో అది ఎస్జిటి అవ్వచ్చు, స్కూల్ అసిస్టెంట్ అవ్వచ్చు, ఏదైనా కూడా అవ్వచ్చు. డిఎస్సిలో భాగంగా చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి ఉన్నాయి. అవి గవర్నమెంట్ దృష్టిలో అవి ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళు అసలు తీర్చగలిగే ఛాన్స్ ఉందా లేదా, ఒకవేళ అవి గవర్నమెంట్ కి ఏ రేంజ్ లో వాటికి అవకాశం ఉందా, తీర్చచ్చా లేదా అనేది కూడా ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ దీంట్లో భాగంగా అభ్యర్థులు మెయిన్ గా ఎక్కువగా ప్రాబ్లం ఫేస్ చేసేది, వీటన్నిటిలోకెల్లా ఎక్కువగా ప్రాబ్లం ఫేస్ చేసేది ఏదైనా ఉన్నది అంటే అది మనం నార్మలైజేషన్ గానే చెప్పొచ్చు. ఎందుకనంటే నార్మలైజేషన్ అనే ఒక పదం అనేది చాలా చిన్న పదం అయితే కాదు. ఎందుకంటే దానివల్ల ఎంతో మంది లైఫ్ అంటే ఉన్నతంగా ఉండవలసిన లైఫ్ అనేది కొలాప్స్ అయిపోయిన స్టేజ్లో కూడా తీసుకుని వెళ్ళేది అనమాట. కాబట్టి నార్మలైజేషన్ ఏదైతే ఉందో, అంటే నార్మలైజేషన్ ప్రాసెస్ ఫాలో అవుతాం అంటున్నారో, చాలా రకాలుగా ఫార్ములాస్ ఏవేవో నోటిఫికేషన్ ఇచ్చారు. కానీ అవన్నీ కూడా అప్లికేబుల్ రియాలిటీలోకి వచ్చేసరికి చాలా చాలా ఆల్రెడీ మనము టెట్ లో కూడా చూసాము. కొంతమంది అభ్యర్థులకి పది మార్కులు, ఇంకొంతమందికి పదిహేను పదహారు మార్కులు కూడా కలిసిన సందర్భాలు అయితే మనం చూసాం. అది టెట్ వర్క్ కాబట్టి మాక్సిమం అందరూ కూడా చాలా వరకు సైలెంట్ అయిపోయి ఊరుకుని ఉండొచ్చేమో. కానీ డిఎస్సికి వచ్చేసరికి ప్రతి పాయింట్ కూడా చాలా ఇంపార్టెంట్. అంటే ప్రతి పాయింట్స్ లో కూడా జాబ్ రావాల్సిన వాడికి రాకుండా పోతుంది. కాబట్టి ఈ నార్మలైజేషన్ ఏదైతే ఉందో, ఈ నార్మలైజేషన్ లేకుండా మనకి మామూలుగా అంటే యథావిధిగా ఒక జిల్లాకి ఒక పేపర్ పెట్టామనుకోండి, నార్మలైజేషన్ చేయాల్సినటువంటి అవసరం కూడా లేదు. దానివల్ల చాలా మంది ఎఫెక్ట్ అవ్వాల్సిన బాధ కూడా అభ్యర్థులు కూడా ఉండదు. ఎందుకు, ఇప్పుడు నేనే ఉన్నాను అంటే నాకు ఒక వన్ మార్క్ లో జాబ్ వస్తుంది, వన్ మార్క్ లో పోయింది అనుకోండి, అదే నార్మలైజేషన్ ఒకవేళ నార్మలైజేషన్ చేయకుండా ఉంటే నాకు ఉండాల్సినటువంటి మార్కులు నాకు ఉంటాయని చాలా మంది అనుకుని ఉండొచ్చు. కాబట్టి అటువంటి ఛాన్స్ గవర్నమెంట్ ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే లేదు. కాబట్టి నా ఉద్దేశం అంతా ఏంటి అంటే అభ్యర్థుల తరపున ఏదైతే మెయిన్ డిమాండ్ గా ఉందో నార్మలైజేషన్, అది చాలా చాలా ప్రమాదకరమైనది. ఆల్రెడీ రెండు వేల పద్దెనిమిది డిఎస్సిలో కూడా రెండు వేల పంతొమ్మిది జనవరిలో ఎగ్జామ్ రాస్తే దాదాపు సంవత్సరంన్నర కంటే ఎక్కువ టైం పట్టింది. అంటే కోర్టు కేసులని అవని ఇవని ఏదో ఒక రకంగా చాలా ఇబ్బందులు గురి గురి చేసేది. ఒకవేళ జాబ్ వచ్చినోడు కూడా జాబ్ లో జాయిన్ అయినంత వరకు చాలా చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది. అంటే కోర్టు కేసులు చుట్టూ తిరుగుతూ ఉంటుంది, మనకు అసలు జాబ్ వచ్చిందా రాలేదా, ఇటువంటివన్నీ చాలా రకాల ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ముందుగానే ప్రభుత్వం ఈ ఒక్క విషయాన్ని కూడా పరిగణలోకి తీసుకొని నార్మలైజేషన్ లేకుండా కూడా ఎగ్జామ్ కండక్ట్ చేసే ఛాన్స్ కంపల్సరీగా ప్రభుత్వానికి అయితే వీలు పడుతుంది. కాబట్టి అది కూడా గవర్నమెంట్ దృష్టిలో పెట్టుకుని నార్మలైజేషన్ అనేది లేకుండా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ సెకండ్ ఏంటి అంటే ఒకే జిల్లా ఒకే పేపర్, దీని గురించి కూడా గవర్నమెంట్ ఎందుకు చాలా ఆలోచించట్లేదు అనేది కొంచెం కూడా అర్థం అవ్వట్లేదు. గత అంటే పక్క రాష్ట్రం తెలంగాణలో చూసుకుంటే మొన్న రెండు వేల ఇరవై నాలుగులో డిఎస్సి అయింది. ఒక జిల్లాకు ఒక పేపర్ పెట్టడం వల్ల నార్మలైజేషన్ అనే టాపిక్ అక్కడ రాకుండా ఏ జిల్లా వాళ్ళు ఎక్కడ రాస్తారో వాళ్ళకి టాప్ లో మెరిట్ లో చూసుకుని డిఎస్సి అసలు పేరులోనే ఉంది. డిఎస్సి అంటే డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ, అంటే ఆ జిల్లా పరిధిలో టాలెంటెడ్ గా ఎవరైతే ఉంటారో వాళ్ళకి జాబ్ ఇస్తే వాళ్ళకి సరిపోయినట్టే. కాబట్టి ఇది ఓవరాల్ గా స్టేట్ వైడ్ గా అయితే ఏమైనా ప్రాబ్లం ఉండొచ్చేమో కానీ ఇది జిల్లా స్థాయిలో డిఎస్సి కాబట్టి ప్రతి జిల్లాకి ఒక పేపర్ కండక్ట్ చేస్తే నార్మలైజేషన్ నుంచి ఎటువంటి కోర్టు కేసులు కానీ లేకపోతే ఏ రకమైన ఇబ్బందులు ఉండవు. అలాగే ఒక జిల్లాకు ఒక పేపర్ పెట్టడం వల్ల ప్రతి అభ్యర్థి కూడా ఒకే పేపర్ రాయడం వల్ల ఆ నాకు ఎక్కువ మార్కులు వచ్చాయి కాబట్టి నాకు జాబ్ వచ్చింది, అంతేగాని నార్మలైజేషన్ వల్ల నాకు ఒక రెండు మార్కులు మూడు మార్కులు కలవడం వల్ల నాకు జాబ్ రాలేదు అని సాటిస్ఫాక్షన్ తోటి ఉంటాడు. ఎవరికైతే జాబ్ రాలేదో నేను కష్టపడ్డాను కానీ అందరికీ ఒక పేపర్ పెట్టినా కూడా నాకు జాబ్ రాలేదు అంటే నాకు టాలెంట్ అంటే కొంచెం మార్కులు తగ్గాయి, ఇంకా నేను బాగా చదివి ఉండాల్సింది అనేటటువంటి ధోరణిలో ఉంటాడు. అలా కాకుండా నార్మలైజేషన్ వల్ల ఉండడం వల్ల ఒక వన్ మార్క్ హాఫ్ మార్కులు పోయిన వాడు కూడా కంపల్సరీగా నార్మలైజేషన్ ఉండడం వల్ల నాది పోయింది, ఒకవేళ నార్మలైజేషన్ లేకపోయి ఉంటే అందరికీ ఒకే ఎగ్జామ్ ఉంటే కంపల్సరీగా నేను ఒక టాలెంటెడ్ పర్సన్ కాబట్టి నాకు జాబ్ వచ్చే ఛాన్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉందని చెప్పేసి కోర్టుకు వెళ్ళే ఛాన్సులు కూడా ఉన్నాయి. కానీ ప్రభుత్వం ఏదైతే ఉందో నోటిఫికేషన్ ఇవ్వనంత వరకు కూడా ఎటువంటి అంటే కోర్టు విషయాల పరంగా న్యాయ వివాదాలు ఏవి లేకుండా చేస్తుందని చెప్పింది. కానీ ఇప్పుడు చూస్తుంటే చాలా మెయిన్ పాయింట్ ఏదైతే ఉందో ఈ నార్మలైజేషన్ చుట్టే తిరుగుతుంది. గత డిఎస్సిలో కూడా సేమ్ దీని గురించే సంవత్సరంన్నర పాటు రెండు వేల పంతొమ్మిది జనవరి అలాగే రెండు వేల ఇరవై సెప్టెంబర్ దాదాపు సంవత్సరం ఏడు నెలల పాటు కోర్టు కేసులో నలుగుతూ నలుగుతూ చివరిగా రెండు వేల ఇరవై సెప్టెంబర్లో ఇచ్చారు. కాబట్టి ఒకవేళ నార్మలైజేషన్ అనే ప్రాసెస్ లేకపోయి ఉంటే మాక్సిమం ఒక రెండు మూడు నెలల్లో ఈజీగా అంటే రెండు వేల పంతొమ్మిది జూన్లోనే జాబులు వచ్చే పరిస్థితులు ఉందును. దానివల్ల చాలా ఎఫెక్ట్ అనేది అభ్యర్థులు గురవుతున్నారు. నెక్స్ట్ రెండోది కూడా ఒకే జిల్లా ఒకే పేపర్, ఒకే జిల్లా ఒకే పేపర్ ఉండడం వల్ల ఎటువంటి ప్రాబ్లం లేదు. గవర్నమెంట్ కూడా చాలా ఈజీగా మెయిన్ అంటే టాలెంటెడ్ గా ఎవరైతే ఎగ్జామ్ రాస్తారో, ప్యూర్ గా ఎవరైతే రాస్తారో అటువంటి వాళ్ళకి జాబ్ ఇచ్చే ఛాన్స్ అనేది గవర్నమెంట్ కూడా ఉంది. దీని గురించి కూడా గవర్నమెంట్ ఆలోచించాల్సిన అవసరం ఉంది. అలాగే గవర్నమెంట్ ఇది చేయడానికి కూడా అవకాశం ఉంది. నెక్స్ట్ థర్డ్ చూస్తే వయో పరిమితి పెంపు. నలభై ఏడు సంవత్సరాలకి ఎవరైతే జనరల్ అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు నలభై ఏడు సంవత్సరాలకి పెంచమని అడుగుతున్నారు. ఇది అడగడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇప్పుడు రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్, దాదాపు ఏడు సంవత్సరాలు. అంటే ఏ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఎగ్జామ్ రాసిన అభ్యర్థికి ఒకవేళ ఒక నలభై రెండు సంవత్సరాలు నలభై మూడు సంవత్సరాలు అనుకుని ఉంటే ఇప్పుడు ఆ అభ్యర్థికి వచ్చేసరికి నలభై తొమ్మిది సంవత్సరాలు దాదాపు అయిపోతుంటాయి. అంటే ఈ మిడిల్లో మనకు ఒక నోటిఫికేషన్ రెండు నోటిఫికేషన్లు వచ్చి ఉంటే ఖచ్చితంగా ఆ అభ్యర్థి కూడా అనుకుని ఉంటాడు, పోనీలో ఒక రెండు మూడు నోటి ఒక ఒకటో రెండు నోటిఫికేషన్ పడ్డాయి, అయినా కూడా నాకు అవకాశం రా అంటే జాబ్ రాలేని పరిస్థితి కాబట్టి అనేది ఊరుకోవచ్చు. కానీ ఇక్కడ చూస్తే దాదాపు ఏడు సంవత్సరాల తర్వాత కూడా జాబ్లు అంటే ఏడు సంవత్సరాల తర్వాత నోటిఫికేషన్ ఇచ్చి వయో పరిమితి వయసు పెంచకపోతే అక్కడ ఎవరైతే ఎడ్జ్ లో ఉంటారో అటువంటి వాళ్ళందరూ కూడా బాధపడే అవకాశం అయితే ఉంది. ఈ విషయంలో కూడా గవర్నమెంట్ ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవచ్చు. కానీ దీని గురించి కూడా గవర్నమెంట్ ఏ విధంగా కూడా ఆలోచించట్లేదు. కానీ ఇది దీని దీనివల్ల కూడా చాలా మంది బాధలు పడుతున్నారు, అంటే చాలా ఆవేదన చెందుతున్న విషయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే నాలుగోది, తొంభై రోజులు గడువు అడుగుతున్నారు. ఎందుకు తొంభై రోజులు గడువు అంటే గవర్నమెంట్ ఒక రకమైనటువంటి ప్రస్తావన తెచ్చింది. అంటే రెండు వేల ఇరవై నవంబర్ ఇరవై నవంబర్ నెలలో మనం నోట్ నోటిఫికేషన్ సంబంధించినటువంటి సిలబస్ అంతా కూడా డిఎస్సి వెబ్సైట్ లో పెట్టాము, దాని ప్రకారంగా చదువుకోవాలి అని అంటున్నారు. సార్ మీరు అనేది కొంతవరకు కరెక్టే, కానీ చాలా మంది అంటే పేదరికం నుంచి మధ్యతరగతి నుంచి ఉన్న వాళ్ళే ఎక్కువ మన డిఎస్సిలో ఉంటారండి. దాన్ని ఉద్దేశించుకొని చాలా మంది చాలా రకాల పనులు పెట్టుకుంటూ కొంత కొంత చదువుకుంటూ ఉండే ఛాన్సులు అయితే ఉంటాయి. ఇప్పుడు సడన్ గా నోటిఫికేషన్ ఇచ్చి నలభై ఐదు రోజులు ఎగ్జామ్ పెట్టిస్తామంటే వాళ్ళకి అంటే ఆ పనులు మానుకొని ఇప్పుడు ఫుల్ అటెన్షన్ గా చదువుదామనే ఉద్దేశంతో ఉన్నారు. కాబట్టి వాళ్ళకి కొంచెం టైం, ఇంతకు ముందు టెట్ టైంలో ఏదైతే అడిగారో అంటే టెట్ నోటిఫికేషన్ తొంభై రోజులు టైం ఇవ్వాలి అన్నారు. సేమ్ అదే విధంగా తొంభై రోజులు టైం ఇచ్చారు. జూలైలో టెట్ నోటిఫికేషన్ ఇస్తే అక్టోబర్ లో ఎగ్జామ్ పెట్టారు. సేమ్ ఇప్పుడు కూడా వాళ్ళు కోరుకునేది అదే కదా సార్. ఇప్పుడైతే మీరు నోటిఫికేషన్ ఇస్తున్నారు, అదే నోటిఫికేషన్ అంటే నోటిఫికేషన్ ఆల్రెడీ ఇచ్చారు, అదే గ్యాప్ ఏదైతే నలభై ఐదు రోజు నలభై ఐదు రోజులు ఉందో దాన్ని ఇంకొక నలభై ఐదు రోజులు దాదాపు ఇంకొక తొంభై రోజుల పాటు పెంచమని మనకు చెప్తున్నారు. అది కూడా గవర్నమెంట్ ఆలోచిస్తే పెద్ద కష్టమైన పని అయితే కాదు. దానివల్ల కూడా ఎవరైతే అంటే నలభై ఐదు రోజుల్లో లైఫ్ చేంజ్ అయిపోద్దని అనుకుంటే ఎవరికైనా కొంచెం టెన్షన్ గా ఉంటుంది సార్. అది కూడా దృష్టిలో పెట్టుకొని కొంచెం వాళ్ళు అడిగింది మనం కన్సిడర్ చేసి ఆ నలభై ఐదు రోజులకి ఇంకొక నలభై ఐదు రోజులు పెంచి తొంభై రోజులు టైం ఇస్తే అప్పటికి కూడా వాళ్ళకి ఛాన్స్ అనేది అంటే ఎవరైతే జాబులు రాలేదో వాళ్ళు కూడా సాటిస్ఫాక్షన్ గా ఉంటారు. ఎందుకు నాకు టైం ఇచ్చారు అయినా కూడా నాకు అంటే చదువుకోవాల్సినంత నేను ఇంకా చదువుకోలేకపోయినా దీంతో ఉండొచ్చు. కానీ తొంభై రోజులు ఇవ్వకుండా నలభై ఐదు రోజుల్లో ఇచ్చి కావాలని అంటే ఇలా ఈ రకంగా ఇబ్బందులు పెట్టడం కొంతవరకు కరెక్ట్ కాదని నాకు అనిపిస్తుంది సార్. నెక్స్ట్ ఫిఫ్త్ చూస్తే కొత్త అభ్యర్థులకు టెట్ ఎవరైతే రీసెంట్ గా రెండు వేల ఇరవై మూడు టు ఇరవై ఐదు బ్యాచ్ వాళ్ళు ఉంటారో వాళ్ళు డైట్ అవ్వచ్చు, బీడీ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, వాళ్ళకు కూడా టెట్ ఛాన్స్ ఇవ్వమని అడుగుతున్నారు. అంటే టెట్ ఒకటి పెట్టి ఆ తర్వాత డిఎస్సి పెట్టండి, టెట్ వీలైనంత వేగంగా ఒక వన్ మంత్ లోపే టెట్ పెట్టియండి, అందులో క్వాలిఫై అయిన వాళ్ళకి డిఎస్సికి ఎలిజిబిలిటీ ఇవ్వండి అని అంటున్నారు. వాళ్ళ తాలూకా అభ్యర్థనలో కూడా మనం చాలా వరకు న్యాయం ఉందని చెప్పొచ్చు. ఎందుకనంటే ఇప్పుడు సడన్ గా నేను డైట్ నుంచి బీఈడి నుంచి రిలీవ్ అయ్యాను, నీకు డిఎస్సి పడింది అంటే నా కళ్ళ ముందు ఒక ఆశ కనపడుతుంది, అంటే నాకు డిఎస్సి వస్తుందని. కానీ సడన్ గా నీకు రాసే ఛాన్సే లేదు, నువ్వు రాయడానికి అసలు ఎలిజిబిలిటీ కాదంటే నాకు ఎంత బాధగా ఉంటుంది అనేది చాలా వరకు నాకు కూడా అర్థమవుతుంది. అందుకే అందరు అభ్యర్థులను దృష్టిలో పెట్టుకుని ఈ కొత్త అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక ముప్పై రోజులు టైం ఇచ్చి అక్కడికి ఇంకొక నెల రోజుల్లోనే కాకపోతే డిఎస్సి పెట్టండి. అంటే దాదాపు ఒక రెండు నెలల మధ్యలో గ్యాప్ ఉంటే నెల రోజుల్లో టెట్, ఆ తర్వాత నెల రోజుల్లో డిఎస్సి అలా పెడితే కొత్త అభ్యర్థులు ఎవరైతే టెట్ రాయకుండా ఉండిపోయారో అటువంటి వాళ్ళందరూ కూడా అవకాశం ఇచ్చిస్తే ఆటోమేటిక్ గా వాళ్ళు కూడా మేము టెట్ క్వాలిఫై అయ్యాము, వాళ్ళకి అదృష్టం ఉండి అలాగే టాలెంట్ తో కష్టపడి చదివితే ఆటోమేటిక్గా జాబ్ వస్తుంది. ఒకవేళ రాని పక్షంలో మాకు తక్కువ టైం ఉన్నది వాళ్ళు కూడా ఎగ్జామ్ రాసిన సాటిస్ఫాక్షన్ అయినా వాళ్ళకి కనీసం ఇవ్వండి సార్ అని ఈ ఉద్దేశంతో నేను కోరుకుంటున్నాను. ఈ ఐదు పాయింట్లు ఏవైతే ఉన్నాయో ఇవి చాలా చిన్న విషయాల్లాగా మీకు అనిపించచ్చు సార్, కానీ చాలా చాలా వీటి మీద ఈ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో వీటి మీద ప్రతి ఒక్కరు ఒక్కొక్క విషయంలో చాలా వరకు బాధపడుతూ అభ్యర్థన అనేది చేయడం జరుగుతుంది సార్. వాళ్ళ అభ్యర్థనలు అన్ని కోరు వాళ్ళ అభ్యర్థనలన్నీ మీరు స్వీకరిస్తూ వాళ్ళలో ఇందులో మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ నార్మలైజేషన్, ఒకే జిల్లా ఒకే పేపర్, ఈ రెండు మెయిన్ చాలా చాలా ఇంపార్టెంట్ సార్. ఈ రెండు మీరు కరెక్ట్ గా పట్టించుకోకపోతే మాత్రం ఫ్యూచర్ లో అంటే మేము ఏదైతే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఆ టైం అప్పుడు మేము ఏ రకమైతే ఇబ్బందులు ఇబ్బందులు ఎదుర్కొన్నామో అదే రకమైన ఇబ్బందులు ఇప్పుడు ఎవరికైతే జాబులు వచ్చాయో వాళ్ళు కూడా దాదాపు ఇప్పుడు మీరు ఏదైతే అంటే ఇప్పుడు సపోజ్ జూలైలో ఎగ్జామ్స్ గట్రా అయిపోయి అక్టోబర్కో ఇప్పుడుకో ఇచ్చేద్దామనే ఆలోచనలో మీరు ఉండొచ్చు. కానీ ఇది మాత్రం మీరు కంటిన్యూ చేస్తే, నార్మలైజేషన్ అనేది కంటిన్యూ చేస్తే మాత్రం మీరు నెక్స్ట్ ఇయర్ జూన్ కైనా కూడా ఇచ్చే పరిస్థితులు అయినా మాక్సిమం ఉండదు సార్. ఎందుకంటే అన్ని రకాల ఇబ్బందులు ఈ నార్మలైజేషన్ వల్ల ఉన్నాయి. కాబట్టి అదొక్కటి ఆలోచించి ఎటువంటి న్యాయ వివాదమైన అంటే న్యాయపరమైనటువంటి వివాదాలు లేకుండా చేస్తాము అని మీరు చాలా మంచి మాట చెప్పారు. అలాగే చాలా ఎక్కువ పోస్టులతో తీశారు, అది అందరికీ చాలా మంచి విషయంగానే చెప్పొచ్చు. కానీ ఇటువంటి ఇబ్బందులు కూడా మీరు గవర్నమెంట్ నుంచి ఇది అభ్యర్థుల నుంచి తీసుకొని గవర్నమెంట్ కి పెద్ద కష్టమైన పనులు అయితే కాదని నేను అనుకుంటున్నాను సార్. కాకపోతే ఇంకొక విషయం కూడా ఈ ఆరో పాయింట్ మనం యాడ్ చేసుకోవచ్చు. టెక్నికల్ గా చాలా రకాల ఇబ్బందులు అయితే టెక్నికల్ గా చాలా రకాల ఇబ్బందులు అప్లై చేసేటప్పుడు కానీ లేకపోతే టెట్ మార్కులు ఎంటర్ చేసేటప్పుడు కానీ పర్సనల్ డీటెయిల్స్ ఎవరైనా చాలా మిస్టేక్స్ చేశారు సార్, వాటికి ఎడిట్ ఆప్షన్ అనేది ఇవ్వలేదు సార్. అది కూడా మీరు కన్సిడర్ చేసి ప్రతి ఒక్కరికి మనం మరొక అవకాశం ఇస్తే వాళ్ళు కూడా సాటిస్ఫాక్షన్ తో చాలా మైండ్ పీస్ఫుల్ గా చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయగలరు. కాకపోతే ఈ విషయాలన్నీ కూడా నెక్స్ట్ హెల్ప్ లైన్ నెంబర్స్ కూడా చాలా యాక్టివ్ గా ఉండట్లేదు సార్. ఎవరు ఫోన్ చేసినా కూడా బిజీ అని వస్తుంది, లేకపోతే కనెక్ట్ అవ్వట్లేదు సార్. కాకపోతే ఆ హెల్ప్ లైన్ నెంబర్స్ ను కూడా మనం యాక్టివ్ చేస్తూ ఎవరికైతే డిఎస్సి అభ్యర్థులకి సలహాలు సందేశ సందేహాలు ఉంటాయి కదా సార్, అటువంటి వాళ్ళందరికీ కూడా అవి నివృత్తి చేస్తూ వాళ్ళు బాగా చదువుకోవడానికి మన వంతుగా మనం చేయవలసిన పనులు చాలా చాలా చిన్న విషయాలు సార్ ఇవి. ఇవన్నీ మైండ్ లో పెట్టుకుని వాళ్ళందరి తలకి అభ్యర్థనలు మీరు స్వీకరిస్తూ వాళ్ళందరికీ న్యాయం చేసేటట్టు కొంత టైం ఇస్తూ ఏదో ఒక రకంగా మీరు వాళ్ళకి మీడియా ముందుకు వచ్చి మంచిగా మాట్లాడి వాళ్ళందరినీ సాటిస్ఫై చేస్తారని కోరుకుంటూ నాకు ఎందుకు ఈ వీడియో చేయాలనిపించింది, నలుగురు దృష్టిలోకి తీసుకొని వెళ్తే చాలా బాగుంటుందని అనిపించింది. నాకు కూడా చాలా మంది సబ్స్క్రైబర్స్ మీ తరపున మీ తరపు నుంచి కూడా కొంతవరకు అడగండి, చాలా మంచి విషయాలు చెప్తున్నారు, ఆ సబ్జెక్ట్ తో పాటు ఈ విషయాలు కూడా చెప్తే మా బాధలు అనేవి అర్థమవుతాయని మేము అనుకుంటున్నామని చాలా మంది అడగడంతో ఈ వీడియో చేయాలనిపించింది. నేను ఇప్పుడు ఏవైతే చెప్పానో అవన్నీ కూడా అభ్యర్థుల తాలూకా డిమాండ్స్, అభ్యర్థుల తాలూకా ఆవేదన నుంచి వచ్చిన మాటలే తప్ప నా పర్సనల్ గా ఎటువంటి ఇబ్బందులు కూడా నాకేమీ లేవు. కాకపోతే వాళ్ళ తాలూకా అభ్యర్థులు మీరు స్వీకరించి వాళ్ళకి న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను. వీలైనంత వరకు ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసి మన బాధలు, మన డిఎస్సి అభ్యర్థుల తాలూకా ఆవేదన అందరికీ తెలిసేలా చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.